ఉద్యోగులపై జగన్ సర్కార్ కక్ష సాధింపులు మీరు చూసుకోవచ్చు. గత ఐదేళ్లుగా జగన్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు బలైపోయిన డీజీ ర్యాంక్ సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు పౌర సమాజం నుంచి విశేష స్పందన అయితే లభిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జస్టిస్ ఫర్ ఏబీవీ పేరిట ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఏబీవీకి న్యాయం జరిగేలా చూడాలని రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధానికి విజ్ఞప్తి చేస్తూ వేలాది మంది సంకట సంతకాలు అయితే చేస్తూ ఉన్నారు. ఆన్లైన్లో ముఖ్యంగా మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం నుంచి ప్రారంభమైన సంక సంతకాల సేకరణ చేంజ్ ఓఆర్జీలో చక్కటి స్పందన అయితే లభిస్తూ ఉందన్నమాట. మరోవైపు చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో కూడా ఎంతోమంది ఆయనకు అండగా అయితే నిలుస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుపై జరుగుతున్న కుటిల కుట్ర రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా గళం విప్పాల్సిన సమయం అన్న ఆసన్నమైంది. గత ఐదేళ్లుగా ప్రభుత్వం ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు. ఆయన పదవి విరమణకు మరో పదమూడు రోజులే ఉంది. అయినా ఇప్పటికీ విధుల్లో తీసుకోవట్లేదు. సుదీర్ఘకాలం పాటు పోలీస్ శాఖను కు సేవలందించిన ఏబీవీ లాంటి ఆఫీసర్ ఐపీఎస్ అధికారికి గౌరవప్రదంగా పదవి విరమణ చేసే హక్కు కూడా లేకుండా చేస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. ఆయన్ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని అంటూ ఏబీ వెంకటేశ్వరరావుకు మద్దతుగా ఆన్లైన్లో ఉద్యమం కూడా కొనసాగుతుంది. సో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా సో ఈయనకైతే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.